హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైల్వే స్టేషన్లలో ఉచిత వైఫై అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత ప్రభుత్వం చేపట్టిన డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు భారతీయ రైల్వే శాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు 6115 రైల్వే స్టేషన్లలో ప్రయాణికులకు మరింత వేగవంతమైన హై స్పీడ్ వైఫై సౌకర్యం కల్పిస్తున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఇక న్యూఢిల్లీ, అహ్మదాబాదు, ముంబై, కాచిగూడ, సికింద్రాబాద్ మొదలైన 6115 రైల్వే స్టేషన్లలో సహా ఈ సేవలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. ఇక రైల్వే సౌకర్యాలపై రాజ్యసభలో ఓ ఎంపీ అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానంలో ఆయన ఈ విషయాలు వెల్లడించారు. ఇక ఈ వైఫై సదుపాయంతో ప్రయాణికులు సినిమాలు, పాటలు, గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చని, అత్యవసరమైన సమయాల్లో స్టేషన్ పరిసరాల్లో ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చని అన్నారు. ఇక రైల్వే సహకార సంస్థ రైల్టెల్ సహకారంతో దీనిని అందిస్తున్నట్లు తెలిపారు. ప్రయాణికులకు సౌకర్యవంతమైన సదుపాయాలు అందించడంలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నామన్నారు. ఇక రైల్వే స్టేషన్లలో ఉచిత వైఫైని ఎలా పొందాలో తెలుసుకుందాము. ఇక స్మార్ట్ ఫోన్లో ముందుగా వైఫై మోడ్ను ఆన్ చేయాలి. ఇక ఆప్షన్లలో రైల్వే వైఫై నెట్వర్క్ను ఎంచుకోవాలి. అందులో ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక ఎస్ఎంఎస్ ద్వారా ఫోన్కు వన్ టైం పాస్వర్డ్ ఒకటి ఓటీపీ వస్తుంది. ఫోన్కు వచ్చిన ఓటీపీని నమోదు చేస్తే హై స్పీడ్ వైఫై కనెక్ట్ అయితే అవుతుంది.